శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ మహాశివరాత్రి చక్కగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా నాకు వీలైనంతలో పూజ చేసుకుని చాలాసేపు శివధ్యానం చేసుకున్నాను. అయితే ఈరోజు నేను కనపడకుండా ఇలా వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు కొంచెం జ్వరంగా ఉందండి. అందుకని ఇలా మీతో కొన్ని మాటలు పంచుకుందామని ఇలా వీడియో చేస్తున్నాను. జీవితంలో సున్నితత్వాన్ని కొంత వదులుకోవాలండి. నేను జీవితంలో ఎన్నో అనుభవాలు చవి చూశాను. అయినా ఏమోలో నేను చాలా సున్నితమైన మనిషిని. ఈ అనుభవాల వల్ల సున్నితత్వం చాలా వరకు తగ్గింది. అయినా ఏమోలో అసలు స్వభావం ఉండిపోతుంది కదా. ఎక్కువ ఆలోచన అవి చేస్తే నాకు అలా జ్వరంగా వచ్చేస్తుంది అనమాట. ఆలోచనలు వదులుకున్నా ఉన్నా కొన్ని ఆలోచనలు వదలలేము, కానీ వేటికైనా తట్టుకుని ఉండాలి. ఈ మధ్య అయ్యో మా నాన్నగారికి తోచట్లేదు అని ఆయన బాధపడుతున్నారని, నేను అంతకన్నా ఆయనకి ఎక్కువ ఆయన బయట తిరగలేరు, ఇంట్లో అంతకన్నా నేను ఆయన్ని ఎంగేజ్ చెయ్యలేను. ఈ అన్ని ఆలోచనలు మీతో షేర్ చేసుకోవడం, రకరకాల కామెంట్లు, వీటితో ఆలోచన పెరిగిందే కానీ తగ్గలేదు. అయినా ఎవరి లైఫు ఎలా రాసి ఉంటుందో భగవంతుడు అలాగే జరుగుతుంది. ఒక వయసు వచ్చాక ప్రేమగా ఆపేక్షగా టైంకి అన్నీ చూసి వాళ్ళు పెట్టేవాళ్ళు, ఒంట్లో బాగుండకపోతే జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు, అదే ముఖ్యం. ఎందుకంటే ఏదో పెట్టామా చేశామా అని విసుక్కోవడాలు అలా ఉండకుండా ప్రేమగా ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నాము అని సంతోషించాలి. అదే ముఖ్యం కదా జీవితంలో. అది ఎవరికి వాళ్ళు అనుకోవాలి, మనం ఏం చేయలేము. ఇప్పుడు నాకు బాగాలేదని కదా అని ఎవరైనా వచ్చి వాళ్ళ పనులు వదులుకుని వాళ్ళు నా దగ్గర ఉండిపోలేరు కదా. మనకు మనమే ధైర్యం తెచ్చుకోవాలి, మనకు మనమే ఓపిక తెచ్చుకోవాలి. అయినా ఇది ఎవరైనా వచ్చే చేసి వయసు కాదు, మన ఓపిక మనమే ఉంచుకోవాలి. ఇంతకీ నేను చెప్పేది ఏంటంటే జీవితంలో ఎక్కువ సున్నితంగా ఎవరు ఉండొద్దండి, కొంత రాటు తేలిపోయి ఉండాలి. అలా ఉంటేనే మనం సుఖపడగలుగుతాం. కానీ ఒరిజినల్గా మనలో ఉన్న అసలు స్వభావం పోదు. ఏం చేస్తాం మరి అది. <laughs> ఇంకేంటండి, జీవితం రకరకాల రకరకాల అనుభవాలకు మనని గురి చేస్తూ ఉంటుంది. ఒకసారి సంతోషాన్ని, ఒకసారి దుఃఖాన్ని, ఒకసారి నిర్వికారంగా ఉండడాన్ని, అలా రకరకాలుగా మనం అన్ని రకాలు చవి చూడవలసి వస్తుంది. అదే జీవితం.
ఒకే రకంగా ఎప్పుడూ ఉండదు, రకరకాలుగా సాగుతూ ఉంటుంది. ఈ రోజు ఇలా ఉంటే రేపు ఒకలా ఉంటుంది, రేపు ఒకలా ఉంటే ఎల్లుండి ఒకలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు రకరకాల ఆరోగ్య సమస్యలు 40 ఏళ్ల నుంచే వచ్చేస్తున్నాయి అందరికీ. 50 ఏళ్ళు దాటాక మరి ఇంకా ఉంటాయి కదా ఏవో సమస్యలు. మనం వాడే మందులకు కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి, ఓపిక తగ్గడం, నీరసం, అలా రకరకాలుగా ఉంటాయి. కళ్ళు మూసుకుని పడుకుందామంటే ఇంట్లో కుదరదు కదా, ఇంట్లో కొంచెం పనులు అన్నీ చెయ్యాలిగా, ఏవో కొంత మినిమం అయినా చెయ్యాలి. అంతా రోజు చేసే అంత చేయకపోయినా బాగుండకపోయినా ఇంటి ఇల్లాలకి కొన్ని తప్పవు. అది తప్పించుకునే వాళ్ళకి తప్పుతాయి అనుకోండి, అలా కాదు అనుకునే వాళ్ళకి తప్పవు. అందరూ సున్నితత్వాన్ని వదులుకుని కొంచెం రఫ్గానే ఉండండి, అప్పుడే మనం దేనికైనా తట్టుకుని నిలబడగలుగుతాము. నేను ఈరోజు ఇలా మీతో ఏదో సలహా చెప్పేద్దాము అని కాదు, నాలాగా మీరు కూడా ఎక్కువ ఆలోచన పరులైతే కొంత ఆ తత్వాన్ని మానుకుంటారని, మీకు మీద మీరు సుఖపడే తత్వాన్ని అలవర్చుకోండి. అంతేగాని ఆలోచన పెంచుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఇది ఈరోజు నేను మీతో పంచుకునే ఇది. రేపు మళ్ళీ మీ ముందుకొచ్చి మంచిగా వేరే విషయాలు మాట్లాడుకుందాం. ఇవాళ అయితే నేను చెప్పే విషయం ఇది. అందరూ సున్నితత్వాన్ని వదులుకుని కొంచెం రాటు తేలిపోయి ఉండాం కదా ఈ వయసుకి, అలాగే ఉండండి, అప్పుడే సుఖపడగలుగుతాము. ఉంటాను మరి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.